నమస్తే మిత్రాణి, SSV Sanskrit News వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం వ్యాహరామి. మిత్రాణి, భవంతः సర్వేపి జానంతి वा సంభాషణ వార్తావాహిని నిత్యం నిరంతరం సాతత్యం చ సంస్కృత భాష అక్షరాణం పదానాం వాక్యానాం స్తోత్రాణం సూత్రాణం చ ప్రచారాయ ప్రసారాయ కటిబద్ధ అస్తి ఇది. మిత్రులారా, సంస్కృత భాష మనము ఇంగ్లీష్లో మాట్లాడడం వస్తే ఇంగ్లీష్ సాహిత్యం అర్థమవుతుంది, తెలుగులో మాట్లాడడం వస్తే తెలుగు సాహిత్యం అర్థమవుతుంది, అదేవిధంగా హిందీలో మాట్లాడడం వస్తే హిందీ సాహిత్యం కూడా అర్థమవుతుంది. అదేవిధంగా సంస్కృతంలో కూడా మనం అనర్గళంగా మాట్లాడడం నేర్చుకున్నట్టయితే మనకు సంస్కృత భాష ఉన్నటువంటి అనేక స్తోత్రాలు, శ్లోకాలు అనువాదం లేకుండా మనం సులభంగా అర్థం చేసుకునవచ్చు. అందుకోసం మా సంభాషణ వార్తావాహిని నిత్యం నిరంతరం మీకు సంస్కృత అక్షరాలను, పదాలను, వాక్యాలను పరిచయం చేయడం కొరకు కృతనిశ్చయ రూపేణ అస్తి అంటే సంకల్పం తీసుకుంది, కృతనిశ్చయంగా మేమంతా కూడా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంధవిశ్వాసాలను మనం తొలగించి ఈ సంస్కృత భాష యొక్క అనేకమైనటువంటి ఈ వేదాలను, వేదాంగాలను, ఉపనిషత్తు, రామాయణ, మహాభారతాలను ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ మానవులకు నేర్పించవలెను. మిత్రులారా, వయం సర్వేపి జానీమః ఇవ ఏకః మహానుభావః ఏకం శ్లోకం ఉక్తవాన్ ఆసీత్. ఒక మహానుభావుడు ఒక శ్లోకం చెప్పడం జరిగింది. ఏమని అంటే, సర్వం సుసాధం సతతాత్ కర్మణో మర్మవేదితుః సికతాత్వం శిలాహ యాంతి స్రోతసో అశ్రాంత ఘర్షణాత్. అంటే ఏంటంటే సర్వం సుసాధం సతతాత్, నిత్యం నిరంతరం కనుక మనం ప్రయత్నము చేసినట్లయితే అన్నిటి కూడా సాధించవచ్చును. కర్మణః మర్మవేదితు అంటే కర్మ యొక్క రహస్యాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఏ కర్మ ఏ విధంగా చేస్తే దాన్ని మనం సాధించగలుగుతామో దానికి సశాస్త్రీయటువంటి ఒక రూపకల్పన చేసి మనం విద్యాధ్యయనం చేసినట్లయితే అన్నింటినీ కూడా మనం సాధించగలవచ్చును అని చెబుతుంది. అంతేకాదు, ఒక ఉదాహరణ చెప్పడం జరుగుతుంది. ఏమంటుంది ఉదాహరణలో, సర్వం సుసాధం సతతాత్ కర్మణో మర్మవేదితు సికతాత్వం శిలాహ యాంతి. సికతాత్వం శిలాహ యాంతి, శిలాహ అంటే పర్వతాలు కూడా సికతాత్వం యాంతి అంటే మట్టిగా మారిపోతాయట. సికతం అంటే నది ఒడ్డున సముద్రంలో ఉన్నటువంటి ఆ మట్టిని, ఈ జలం సమీపంలో ఉన్నటువంటి ఆ మట్టిని మనము ఆ సికతము అంటాం. ఆ సికతాలుగా పర్వతాలు మారిపోతాయి అంటే మట్టిలా మారిపోతాయట. ఎలా? ఆ స్రోతోసు అశ్రాంత ఘర్షణాత్, స్రోతస అశ్రాంత ఘర్ష, ఆ నది యొక్క ఆ తరంగాల యొక్క తాకిడి చేత ఆ పర్వతాలు కూడా మట్టిలాగా మారిపోతాయి. అశ్రాంత ఘర్షణాత్, ఘర్షణం అంటే తాకిడి చేత. అదేవిధంగా మనము నిత్యం సాధన చేసినట్లయితే మనం గొప్ప గొప్ప వేదాల్లో, వేదాంగాల్లో, ఉపనిషత్, రామాయణ మహాభారతంలో, సంగీత సాహిత్యంలో కూడా గొప్ప మనం వక్తలం కావచ్చును, కవులం కావచ్చును, పండితులం కావచ్చు, ఋషులం కావచ్చును. దానిపైన మన ఆసక్తిని ఏర్పరచుకోవాలి. మిత్రాన్ని, సంగీత సాహిత్య కళావిహీన సాక్షాత్ పశు పుచ్చ విషాణహీన తృణం నఖాదనపి జీవమాన తద్భాగధేయం పరమం పశూనామని భర్తృహరి మహోదయ చెప్పడం జరిగింది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవులు కూడా గొప్ప సంస్కృత భాషా పండితులు కావాలి. సంగీతంలో, సాహిత్యంలో, అనేక కళలో కూడా ఆసక్తివంతులై, నిపుణులై కౌశల్యాన్ని పొందాలను. అందుకోసము ఆ మనుషులందరూ కూడా ప్రయత్నము చేయాలను. గర్భస్థ శిశువు సంగీతం శృణుయాత్, సాహిత్యం శృణుయాత్, కళాః సమ్యక్తయా జానీయాత్. అంటే గర్భంలో ఉన్నటువంటి శిశువు కూడా ఈ సంగీత సాహిత్య కళను వినాలి, నేర్చుకోవాలి. ఆ విధంగా దినదినాభివృద్ధిని చెంది తన యొక్క జీవితాన్ని ఒక కళామయంగా, సంగీతమయంగా, సాహిత్యమయంగా మరి గొప్ప ఒక ఏమంటాము శాస్త్రాలు తెలిసినటువంటి మహానుభావులుగా కావాలను అని మన శాస్త్రాలు కూడా ఉద్ఘోషిస్తున్నాయి. కావున మిత్రులారా, ఒక శ్లోకం చూడండి, వాగ్భూషణం భూషణం అనేటువంటి శ్లోకము ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని మనం చూసుకున్నట్లయితే వాక్కు యొక్క ప్రాధాన్యత, వాక్కు యొక్క ఆవశ్యకత ఎంత అవసరమో మనకు అర్థమవుతుంది. ఇది భర్తృహరి అనేటువంటి మహానుభావుడు ఈ యొక్క వాక్కు యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ దాన్ని మనకు సంస్కృత భాషా సాహిత్యంలో, సంస్కృత భాష అక్షరాల్లో, పదాల్లో, వాక్యాల్లో ఛందోబద్ధంగా, రాగబద్ధంగా, మరి లయాత్మకంగా ఈ శ్లోకాన్ని ఆ భర్తృహరి అనేటువంటి సంస్కృత భాషా పండితుడు మరి రచించడం జరిగింది. ఈ మానవ లోకాన్ని జాగృతం చేయడం కొరకు మానవా సర్వేపి సచేతనాః భవేయు, జాగృతాః భవేయు, సంస్కృత సంగీత సాహిత్య కళాసు నిష్ణాతాః నిపుణాః ఆసక్తిదాయకాః జనాః చ భవేయు అనేటువంటి ఒక సత్సంకల్పంతో మరి భర్తృహరి సంస్కృత భాషా విద్వాంసులు ఈ శ్లోకం రాయడం జరిగింది. శ్లోకం కిమిత్యుక్తే, శ్లోకం ఏమనగా, కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. క్షీయంతే అఖిల భూషణాని సతతం, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భూషణాలను కూడా నశిస్తాయట. కింటు వాగ్భూషణం భూషణం, వాక్కు అనేటువంటి భూషణం ఏదైతుందో అది చిరస్థాయిగా ఉండిపోతుంది. అంటే మంచి అక్షరాలతో, మంచి పదాలతో, మంచి వాక్యాలతో మనం కనుక మన భావాలను వ్యక్తం చేసినట్లయితే సందర్భోచితమైనటువంటి పదాలతో మనం కనుక మన యొక్క మన భావాలను అందరినీ కూడా ధియో యోన ప్రచోదయాత్ ఉత్సాహపరిచే విధంగా, ప్రోత్సాహపరిచే విధంగా అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి సందర్భోచిత పదాలను ఉపయోగించి మనం కనుక మా వాక్కును ప్రదర్శించినట్లయితే, మన యొక్క వాక్కును కనుక ఈ తేజోమయమైన రాగమయమైన లయాత్మకమైనటువంటి వాక్కుని మనం కనుక పదాలను కనుక మనం ఉపయోగించినట్లయితే నోరు మంచి ఉంటే ఊరు మంచి ఉంటుందట. ఈ ప్రపంచం అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ధన కనక వస్తు వాహన ఆయు ఆరోగ్య ఐశ్వర్యవంతులై ఉంటారట. అక్కడ శ్లోకంలో ఏమన్నాడు? కేయూరాని నభూషయంతి పురుషం. పురుషం అంటే అబ్బాయిని అర్థం కాదు. పురు ఈశతే శీర్షతే ఇది పురుష అంటే తల్లి గర్భంలో నుండి జన్మించేటువంటి వారికట కేయూరాని నభూషయంతి. ఈ యొక్క కవచ కుండలాలు ఇవన్నీ బంగారాలు హారాలు రత్నాలు ఇవన్నీ కూడా నభూషయంతి, నిజమైనటువంటి అలంకారాలు కావు అట. కేయూరాని నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాహ, హారాహ చంద్ర ఉజ్వలాహ హారాహ నభూషయంతి. మానవునట చంద్ర ఉజ్వలాహ అంటే చంద్రకాంతితో సూర్యకాంతితో సమానంగా ప్రకాశించేటువంటి ఈ హారాలు, ఈ బాహ్యమైనటువంటి హారాలు ఏవైతే ఉన్నాయో, అలంకరణలు ఏవైతే ఉన్నాయో, బంగారాలు ఏవైతే ఉన్నాయో, వజ్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనిషి నిజంగా సంపూర్ణంగా నభూషయంతి అంటే ఆ అలంకార పనులు కావు, అలంకరించబడలేవు అవి. అవన్నీ కూడా తులప్రాయములు, శాశ్వతములు కాదు అని చెప్తున్నారు. నా భూషయంతి అలంకృతాహ నసంతి, అవి నిజమైనటువంటి అలంకారాలు కావు అని చెప్తున్నారు భర్తృహరి. ఇంకా ఏమంటున్నారు? కేయూరాని నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాహ న స్నానం న విలేపనం న కుసుమం. స్నానాదులు పది పది సార్లు స్నానాలు చేయడము, విలేపనం అంటే ఈ అత్తర్లు పౌడర్లు ఇవన్నీ కూడా రుద్దుకోవడం ఏదైతే ఉందో, పూసుకోవడం ఏదైతే ఉందో, దాన్ని పెట్టుకోవడం ఏదైతే ఉందో, ఇది కూడా నిజమైనటువంటి అలంకారాలు మనిషికి కావు. న స్నానం న విలేపనం న కుసుమం, పుష్పాలు కూడా అలంకారాలు కావట. వారు ఏమన్నారు? అదే న మూర్ధజాహ న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజాహ. మూర్ధజాహ అంటే వెంట్రుకలు, రంగురంగుల రంగురంగుల వెంట్రుకలు అయితే అవి కూడా మనిషికి మూర్ధజాహ నా అలంకృతాహ నా నిజమైనటువంటి అలంకారాలు కావు అని చెప్తున్నాడు. మరి ఎలా ఏంటి నిజమైనటువంటి అలంకారము? వాణ్యేక సమలంకరోతి, వాణి ఏక అద్భుతమైన దివ్యమైన భవ్యమైనటువంటి భాష మాత్రమే మనిషికి నిజమైనటువంటి అలంకారము అని చెప్తున్నాడు. వాణ్యేక సమలం కరోతి యా సంస్కృత ధార్యతే. మరి ఎలాంటి వాణి, ఎలాంటి భాష అలంకారం అంటే వ్యాకరణాదులతో సంగీత సాహిత్యాదులతో శోభాయమానంగా ప్రకాశించేటువంటి రారాజమైనటువంటి రాజిల్లేటువంటి ఈ పదాల యొక్క సుభగత్వం ఏదైతే ఉందో అదే అలాంటి వ్యాకరణ సమన్వితమైనటువంటి పండితుల చేత, శాస్త్రాల చేత, దేవదేవుళ్ళ చేత సంస్కరించేటువంటి సంస్కృత భాష అంటే సంస్కరించేటువంటి భాష. ఈ సంస్కృత భాష ఏదైతుందో అది మనము చాలా మనిషికి నిజమైనటువంటి అలంకారం అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మిగతా అన్ని కూడా క్షీయంతే అఖిల భూషణాని, అఖిలాని భూషణాన్ని సర్వాన్నపి క్షీయంతే ఇత్యుక్తే నశ్యంతి. మనం ధరించేటువంటి అలంకారాలు కూడా నశించిపోతాయి. చివరిగా మిగిలేది మన మాట, వాగ్భూషణం భూషణం. కావున మాట కర్త కర్మ క్రియ, మనం మనస్సేకం వచస్సేకం కర్మణ్యేకం మహాత్మనాం, మనసి అన్యత్ వచసి అన్యత్ కర్మని అన్యత్ దురాత్మనాం అని మహాత్ముని యొక్క లక్షణాన్ని, దురాత్మ యొక్క లక్షణం చెప్పిండు. మనసి ఏకం, మనసు ఏదైతుందో వచసి ఏకం, అదే మాటల ద్వారా చెబుతాడు, అదే చేస్తాడు కూడా. అలాంటి వాడిని మహాత్ములు అంటాం. మనసి ఏకం వచసి ఏకం కర్మని ఏకం. మనసి అంటే మనసు అంటే ఏకం, ఒకే ఆలోచన ఉంటుంది. వచసి ఏకం అంటే మాటల్లో కూడా ఆ ఆలోచన ప్రకాశింపజేసే విధంగా మాటల్లో కూడా ఒకేటువంటి ఆలోచన, ఒకేటువంటి వాక్కు కలిగి ఉంటుంది. కర్మని ఏదైతే ఆలోచిస్తారో, ఏదైతే చెప్తారో, కర్మని అంటే పని ఎందు కూడా దాన్ని చేసేటువంటి మహానుభావులను మహాత్మనాం, మహాత్ములని అంటారు. మనసి అన్యత్ వచసి అన్యత్ కర్మని అన్యత్ దురాత్మనాం. మనసులో ఒకటి, వాక్కులో ఒకటి, కర్మలో ఒకటి, అన్ని కూడా దురాత్మ లక్షణాలు ఉంటాయి. మిత్రులారా, మన సంభాషణకృత వార్తావాహిని గొప్ప అందరూ కూడా, స్త్రీలు కూడా మనం పౌరోహిత్య కర్మ చేయగలను. సంస్కృత భాష, తెలుగు భాష వల్ల, హిందీ భాష వల్ల, ఆంగ్ల భాష వల్ల సంస్కృతం కూడా ఒక దివ్యమైనటువంటి సంస్కృత వ్యాకరణ ఛందస్సుల చేత అద్భుతంగా తయారు చేయనటువంటి, నిర్మాణం చేయనటువంటి, భగవంతుని చేత నిర్మించేటువంటి గొప్ప భాష. ఇలాంటి భాషను మనం, ఇలాంటి వేద వేదాంగాలను మహిళలు కూడా నేర్చుకోవాలి. మహిళలు పౌరోహిత్యం చేయాలి. మా సంభాషణకృతం వార్తావాహిని SSV Sanskrit News channel మీ అందరికి కూడా అతి త్వరలో పౌరోహిత్యం ఏ విధంగా చేయను, అమ్మవారి పూజ, సరస్వతి పూజ మంత్రాలు ఏంటి, మొన్న నేను చాలాసార్లు చెప్పడం జరిగింది మిత్రులారా. మంత్రమునగా మంచి మాటలు. అక్కడ చాణక్యుడు కూడా చెప్తాడు, పృథివ్యాం త్రీణి రత్నాని జలం అన్నం సుభాషితం మూడైః పాషాణ ఖండేషు రత్న సంజ్ఞా ప్రదీయతే. అంటే ప్రపంచంలో మూడే మూడు రత్నాలు ఉంటాయట. ఒకటి జలము, అన్నము, సుభాషితం. మూడే. జలం అంటే మంచినీళ్ళు, ఆ అన్నం అంటే తినేటువంటి అన్నము, తర్వాత సుభాషితం మంచి మాటలు అంటే వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, రామాయణ మహాభారతాలు. మీరందరూ కూడా సరస్వతి పూజ మంత్రాలు నేర్చుకోండి. అదేవిధంగా లక్ష్మీ పూజ మంత్రాలు మనం నేర్చుకుందాం. మహిళల్లారా, సచేతనాః వయం భవామహ. మహిళలు గొప్ప అర్చకులు కావాలి, మహిళలు గొప్ప వక్తలు, కవులు, పండితులు, ఋషులు, అర్చకులు, పూజారులు, పురోహితులు కావాలి. నిత్యం నిరంతరం మీరు కూడా పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని మీ ఇంట్లో కనుక సరస్వతి పూజ మంత్రాన్ని, సంస్కృత భాషలో ఉన్నటువంటి అక్షరాలను, పదాలను, వాక్యాలను, మంత్రాలను, శ్లోకాలను, స్తోత్రాలను చదువుతూ ఉంటే, మా మహిళలందరూ కూడా చదువుతుంటే అది ఎంత ఆ ఇల్లు పావనమవుతుంది, పునీతమవుతుంది. ఈ దేశానికి మహిళా పూజారులు, మహిళా అర్చకులు గొప్ప అలంకారాలని ప్రభుత్వాలు గమనించాలి. మిత్రులారా, ఈ సందర్భంగా ఈ దసరా పర్వదిన సందర్భం పురస్కృత్య నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రార్థిస్తున్నాను, దయచేసి మీరు సంస్కృత విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయండి, అందులో ఎంఏ పౌరోహిత్యం కోర్సు పెట్టండి. ఈరోజు మనం చూస్తున్నాం పురోహితులు సంస్కృత భాష మీద పట్టునటువంటి పురోహితులు చాలా అద్భుతంగా దివ్యంగా భవ్యంగా చదువుతూ ఉంటారు. కానీ పట్టు లేకపోవడం వలన అనేక విభక్తి దోషాలు, నామవాచక దోషాలు, అదే సర్వనామవాచక దోషాలు, అనేకమైనటువంటి తప్పులు చేయటువంటి అవకాశం ఉంటుంది. మరి శ్లోకాలు కనుక మంత్రాలు కనుక విభక్తి జ్ఞానం లేకుండా తప్పులు చేయనట్లయితే ఆ యజమానికి, ఆ సమాజానికి, ఆ దేశానికి, ఆ ఇల్లుకు అంత శుభప్రదము కాదన్న విషయాన్ని గమనించలేను. సంస్కృత భాష పైన పట్టు సాధించాలి అంటే తెలంగాణలో ఆంగ్ల భాష వలె సంస్కృత భాషను కూడా అనివార్యంగా నేర్పించవలెను. మిత్రులారా, కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఇది భాష మీద పట్టున్నట్లయితే అద్భుతంగా అందరూ చదువుతారు. ముందు భాష నేర్పిస్తే అర్చకులు కానీ, పూజారులు కానీ, పురోహితులు కానీ, వేద పండితులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అన్ని వర్గాల్లో కూడా మరి సంస్కృత భాష పురోహితులు తయారవుతారు, సంస్కృత భాష అర్చకులు తయారవుతారు. సంస్కృత భాష ఉన్నటువంటి వేద వేదాంగాలను, ఉపనిషత్తు, రామాయణ మహాభారతం అవలీలగా చెప్పేటువంటి మరి మన హైందవ సమాజం యొక్క కీర్తి ప్రతిష్టలను, మరి రామనామ సంకీర్తన యొక్క గుంజారావాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి ఒక ధార్మికోత్తములు ధర్మపరాయణాః, అర్థపరాయణాః, జ్ఞానపరాయణాః, మోక్షపరాయణాః మానవాః నిర్మితాః భవంతి. అలాంటి గొప్ప మానవులు మనము లింగ వివక్ష లేకుండా సంస్కృత భాషను అందరికీ నేర్పించవలెను. సంస్కృత భాషలో ఉన్నటువంటి సాహిత్యాన్ని అందరికీ మనము అందే విధంగా ఆంగ్ల భాషా సాహిత్యం ఈరోజు ఏ విధంగా అయితే అందరికీ అందుబాటులో ఉందో, తెలుగు భాషా సాహిత్యం ఏ విధంగా అయితే అందరికీ అందుబాటులో ఉందో, హిందీ భాషా సాహిత్యం అందరికీ నేర్పించే విధంగా బడులలో గుళ్ళలో అందుబాటులో ఉందో, అదేవిధంగా సంస్కృత భాషా సాహిత్యం కూడా సంస్కృత భాష పదాలు, అక్షరాలు, స్తోత్రాలు, సూత్రాలు, వేదాలు, వేదాంగాలు అందరికీ నేర్పించేటువంటి గురు శిష్యులు కూడా అందుబాటులో నేర్పించేటువంటి, నేర్చుకునేటువంటి గురు శిష్యులు కూడా సమాజంలో అందుబాటులో ఉండాలి. సంస్కృత భాష ఈ పౌరోహిత్యమైనటువంటి గొప్పైనటువంటి హైందవ సంస్కృతిని దినదినాభివృద్ధి చేయడానికి, హైందవ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని, వైశిష్ట్యాన్ని, ఔన్నత్యాన్ని, హైందవ సంస్కృతిలో ఉన్నటువంటి సందేశాలను, ఆదేశాలను, ఉపదేశాలను అందరికీ వినిపించడానికి ఒక అద్భుతమైనటువంటి ఆ కేంద్రము, బిందువు ఒక ఏది అంటే మన సమాజం ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి చూస్తున్నాం, మీరు గల్లీ గల్లీలో అమ్మవారిని పెడతారు, గల్లీ గల్లీలో గణపతిని పెడతారు. మరి ఆ గల్లీ గల్లీలో ఉన్నటువంటి మండపాలలో పూజలు చేయడానికి అక్కడ ఉన్నటువంటి పిల్లలు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు, అక్కడ ఇంజనీర్లు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, ఆ కుటుంబ సమేతంగా వారు వస్తారు. వారు మరి మంత్రోచ్చారణ చేయలేకపోతున్నారు. వారు సంస్కృతంలో ఉన్నటువంటి శ్లోకాలను, పద్యాలను, గద్యాలను, గలకాన్ని చదవలేకపోవడానికి ప్రధాన కారణం ఏంటి? చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఇంకా తెలంగాణలో విద్య మన నిరక్షరాస్యత భయంకరంగా ఉంది. వాళ్ళు వారి యొక్క మంత్రాన్ని, శ్లోకాలను చక్కగా ఉచ్చరించలేకపోతున్నారు. అంటే ప్రధాన కారణం ఏంటి అంటే చిన్నప్పటి నుంచి అభ్యాసం లేకపోవడమే. ఇది ఒక సోషల్, ఒక సాంఘిక సమస్యగా మనం గుర్తు పెట్టుకొని చిన్నప్పటి నుంచి సంస్కృత భాషను నేర్పించే విధంగా అనివార్య భాషగా మన సంస్కృతంలో సంస్కృతం ఒక 100 మార్కుల సబ్జెక్ట్ పెట్టి ఆంగ్ల భాషలో అందరికీ నేర్పించాలి. అనేక శ్లోకాలు అవలీలగా సునాయాసంగా మన పిల్లలు చదువుతుంటే, అలా చిన్న చిన్న పిల్లలు చదువుతుంటే, మహిళలు చదువుతుంటే, అదేవిధంగా ఉద్యోగులు, నిరుద్యోగులు, సాక్షరాహ నిరక్షరాహ అలా శ్లోకాలు మంత్రాలు చదువుతుంటే ఎంత శ్రావ్యంగా ఉంటుంది, ఎంత కర్ణప్రియంగా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. సంస్కృత భాష అంటే ఇది కుల భాష కాదు, మత భాష కాదు, వర్గ భాష కాదు, ప్రాంత భాష కాదు. ఓ లోకా సమస్త సుఖినో భవంతు అని విశ్వశాంతిని కోరుకునేటువంటి విశ్వ భాష. ఈ భాష ఈ రోజు ఈ భాషను విస్మరించినట్లయితే మళ్ళీ మన హైందవ విజ్ఞానం, మన హైందవ సంస్కృతి ఆ తేజోమయము, ఓజోమయము, మన్యుమయము కాదు. మన హైందవ సంస్కృతి యొక్క గొప్పతనం అందరికీ తెలియాలి అంటే తప్పకుండా సంస్కృత భాషను ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా, ముఖ్యంగా మన తెలంగాణలో ఆంగ్ల భాష వలె సంస్కృత భాషను అనివార్యంగా నేర్పించే విధంగా ఒక అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి మరి సంస్కృత భాష విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసి ప్రాథమిక స్థాయి నుండియే, అంటే ఎల్కేజీ నుండి సంస్కృతాన్ని బోధించేటువంటి ఒక పాఠ్య ప్రణాళికను ఏర్పాటు చేసి, మళ్ళీ ఆ పాఠ్య ప్రణాళికలో సరస్వతి పూజ ఏ విధంగా చేయాలి అనేటువంటి మంత్రాలు ఏమిటి, అలాంటి శ్లోకాలు ఏమిటి వీళ్ళకి నేర్పించాలి. అదేవిధంగా ఎన్నో అద్భుతమైనటువంటి పాఠయేమ సంస్కృతం జగతి సర్వ మానవాన్ ప్రాపయేమ భారతం సపది పరమ వైభవం అనే అద్భుతమైన గీతాలని ఆ గీతాలను వాళ్ళకి నేర్పించాలి. మిత్రులారా, గురువు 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 గురువుల యొక్క నిర్మాణం చేసుకోవాలి. మన భారతదేశానికి విశ్వగురు దేశం అని పేరు ఉండేను, కానీ ఈ రోజు అద్భుతమైనటువంటి మరి సర్వసంగ పరిత్యాగమైనటువంటి సంస్కృత భాషను నేర్పించేటువంటి అన్ని వర్గాల ప్రజలకు సంస్కృతం నేర్పిద్దాం, నేర్చుకుందాం, నేర్పిద్దాం. సంస్కృత భాషను నేర్చుకోవడం కొరకు, సంస్కృత భాషను సకల విధ మానవులకు నేర్పించడం కొరకు మరి ఆ గురువుల యొక్క ఆవశ్యకత చాలా ఉంది. నేర్పించాలి అనేటువంటి సత్సంకల్పమైనటువంటి గురువుల యొక్క నిర్మాణం ఈ సమాజంలో జరగాలి అంటే చిన్నప్పటి నుంచి సంస్కృత భాషను అనివార్యంగా ప్రవేశపెట్టాలి అని మా ఎస్ఎస్వి సంభాషణతో వార్తావాహిని, సంస్కృత వాహిని, సంస్కృత న్యూస్, సంస్కృత వార్తా వాహిని మరి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మిత్రులారా, అనేక మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాల్లో విభక్తులు ఏవైతే ఉన్నాయో మనం చక్కగా నేర్చుకోవాలి. ఈరోజు చూస్తున్న మంత్రం చదువుతారు, ఆ మంత్రంలో చివరి స్వాహ అనేది మాత్రమే అర్థమవుతుంది, మిగతా కూడా అర్థం కాకుండా చదవడం జరుగుతుంది. దానికి కారణం ఏంటి అంటే భాషపైనటువంటి సరైనటువంటి పట్టు లేకపోవడం. ఎవరైతే మనకు భాష పైన సరైనటువంటి పట్టు ఉంటుందో అప్పుడు ఆ అక్షరాన్ని, ఆ పదాన్ని, ఆ వాక్యాన్ని చాలా సుస్పష్టంగా మంచి పలకగలుగుతాడు. భాష పైన విశ్వాసం లేకపోతే, పదాల పైన పట్టు లేకపోతే, దారుఢ్యం లేకపోతే, ఆ పదాల యొక్క అర్థం సరిగ్గా తెలవకపోతే మనిషి ఆ భాష యొక్క పదం ఏదైతే ఉందో సరిగ్గా ఉచ్చరించలేడు. కావున విభక్తి జ్ఞానం పొందాలి. మనము అన్ని ఆంగ్ల భాష వలె సంస్కృతంలో కూడా పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ ఉంటాయి, నామవాచక పదాలు ఉన్నాయి, సర్వనామ పదాలు ఉన్నాయి, అదేవిధంగా విశేషణ పదాలు ఉన్నాయి, క్రియా విశేషణ పదాలు ఉన్నాయి, ధాతువులు ఉన్నాయి అంటే క్రియా పదాలు ఉన్నాయి, విభక్తులు ఉన్నాయి, సముచ్చయ పదాలు ఉన్నాయి, ఆశ్చర్యార్థక పదాలు ఉన్నాయి. ఇవన్నీ మనం నేర్చుకోవాలి అంటే సంస్కృత భాష సాహిత్యాన్ని కాపాడుకోవాలంటే ఆంగ్ల భాష వలె సంస్కృత భాషను కూడా ఈ దేశంలో అనివార్యంగా అందరికీ నేర్పించేటువంటి గొప్ప వ్యవస్థకు శ్రీకారం శ్రీ గణేష్ ఓంకారం చేయాలి అని మా సంభాషణకృతం వార్తావాహిని మరి అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాజ్య ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. మిత్రులారా, మనం అన్ని వర్గాల ప్రజలకు పౌరోహిత్య విద్యను నేర్పిద్దాం. అన్ని వర్గాల ప్రజలకు మరి ఆ వేదాలను, వేదాంగాలను, ఉపనిషత్తు, రామాయణ, మహాభారతాలను, భగవద్గీతలను నేర్పించేసి వారిని గొప్ప భక్త సంస్కృత భాషలో కూడా వారిని గొప్ప భక్తులుగా, కవులుగా, పండితులుగా, ఋషులుగా తీర్చిదిద్దుకుందాం. అందుకోసమే మా సంభాషణ వార్తావాహిని మరి మీ అందరికీ సంభాషణ నేర్పించాలని, మరియు అతి త్వరలో మేము పౌరోహిత్యానికి సంబంధించినటువంటి మంత్రాలను, శ్లోకాలను కూడా, విధి విధానాలను కూడా ఏ విధంగా ఒక వివాహ సంస్కారం చేయాలను, ఎలాంటి అక్షరాలను, పదాలను, వాక్యాలను వాడుతూ ఆ మంత్రాన్ని చదువుతూ ఆ క్రియను ఆచరిస్తూ మరి మనము వివాహ షోడశ సంస్కారాలు అంటాం. 16 సంస్కారాలు, అక్షరాభ్యాస సంస్కారము, వివాహ సంస్కారము, అన్నప్రాశన సంస్కారము, ఈ విధంగా 16 సంస్కారాలు ఉంటాయి. ఈ 16 సంస్కారాలు ఈ విధంగా చేయవలను కూడా అతి త్వరలో మేము శిక్షణ ఇవ్వబోతున్నాం. మా సంభాషణ వార్తావాహిని ఈ యొక్క ఈ వార్తావాహిని అంటే ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు సంభాషణ కూడా మేము నేర్పిస్తున్నాం మిత్రులారా. అంతేకాకుండా సంభాషణ వార్తావాహిని నిత్యం సంస్కృత భాష గురించి, మరి సంస్కృత భాష సాహిత్యం యొక్క వికాసం గురించి అనేక విధాలుగా మరి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానికి మీ అందరి యొక్క ఆశీర్వాదము కావాలి. ఈ యొక్క సంభాషణ వార్తావాహిని యొక్క నిత్య నిరంతర వికాసం కార్యక్రమాల వికాసం కొరకు మనము అనేకమైన ఆర్థిక బలం కావాలి, జనబలం కావాలి, మరి యొక్క సలహాలు సూచనలు కూడా కావాలి. మనం సంస్కృత భాషను ఆంగ్ల భాషా స్థాయికి తీసుకుని వెళ్ళవలను అంటే ప్రపంచ మానవులకు సంస్కృత భాషను అన్ని వర్గాల ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మరి అటు ప్రపంచ మానవులందరూ కూడా జపాన్, జర్మనీ, అమెరికా లాంటి దేశాలన్నీ కూడా సంస్కృత భాషా సాహిత్యాన్ని విస్తరింపచేయాలి. సంస్కృత భాష సర్వత్రాపి రారాజమానా భవతు, ప్రకాశమానా భవతు, సంస్కృతం స గృహే గృహే సంస్కృత మాత స ఇత్యుక్తే మనం అందరం కూడా కలిసి ఈ సంభాషణ వార్తావాహినిని మనం పెంచి పోషించి అభివృద్ధి చేసుకోవాలి. మిత్రులారా, మనమందరం కూడా ఐకమత్యంతో ఉంటే అద్భుతాలు చేయవచ్చును. మళ్ళీ మన వేద వేదాంగ సాహిత్యం అంతా కూడా విశ్వప్రసిద్ధం కావాలి. ప్రతి ఇంట్లో కూడా స్తోత్రాలు సూత్రాలు చదివే విధంగా యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అష్టవంగాని మరి అన్నీ కూడా సూత్రాలు స్తోత్రాలు చదవగలిగేటువంటి మనం మన బాల బాలికలు నిర్మించుకోవాలంటే సంస్కృత భాష యొక్క ఆవశ్యకతను ఈ ప్రభుత్వాలు రాజకీయ నాయకులు గుర్తించాలి. అయ్యా రాజకీయ నాయకులారా, మీ పాప మీ బాబు సంస్కృతంలో అనర్గళంగా శ్లోకాలు చదువుతుంటే మంత్రాలు చదువుతుంటే ఎంత శ్రావ్యంగా, ఎంత కర్ణప్రియంగా, ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా ఉంటాయో ఒకసారి ఊహించుకోండి. ఒక్కొక్క శ్లోకం చదువుతుంటే శరీరం అంతా కూడా రోమాంచితమవుతుంది. అంత అద్భుతమైనటువంటి మంత్రశక్తి మరి శ్లోక శక్తి సంస్కృత భాషలో మాత్రమే నిక్షిప్తమై ఉన్నది. ఆ మంత్రశక్తిని, ఆ యంత్రశక్తిని మనం పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పించినట్లయితే తప్పకుండా వాళ్ళు ధీర ఉదాత్తులు, ధీరహితులు, ధీరశాంతులు అయ్యి సమాజ సేవక, సమాజస్య గృహస్య వైయక్తికస్య సమాజస్య కిం రాజ్యస్య రాష్ట్రస్య విశ్వస్య చ ఉన్నతేః కారకాః భవంతి, ఉన్నతి కారకులు అవుతారు. మరి అలాంటి గొప్పైనటువంటి ధార్మికోత్తమైనటువంటి ఆ అర్థవంతమైనటువంటి జ్ఞానవంతమైనటువంటి మరి మోక్షవంతమైనటువంటి మానవుల యొక్క మన బాల బాలికల యొక్క జన్మ జరగాలి అంటే వారు అన్ని విధాలుగా వికసించాలి అంటే సంస్కృత భాష మనము ఈ సంస్కృత భాష పౌరోహిత్యాన్ని కానీ వేద వేదాంగాలను కానీ సంస్కృతం మాట్లాడడం కానీ చిన్నప్పటి నుంచే పిల్లలకు అనివార్యంగా ఏర్పాటు చేసి మనం పెంచి పోషించి అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ మరి ఈ రోజు సంభాషణ వార్తావాహిని ఈ యొక్క సంస్కృత విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అందుకోసం అందరూ కూడా కలిసి కృషి చేద్దామని మా సంభాషణ వార్తావాహినికి మీ వంతుగా ఈ యొక్క వీడియోని మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతేకాదు ఈ రోజు లక్షలాది మంది పిల్లలు సెకండ్ లాంగ్వేజ్ సంస్కృతము ఇంటర్ నుంచి చదువుతారు, కానీ చిన్నప్పటి నుంచి చదవడం లేదు. కానీ చిన్నప్పటి నుంచి కూడా సంస్కృతాన్ని కనుక మనం ఏర్పాటు చేసినట్లయితే సంస్కృతం అటువంటి మనకు ఆరు రకాలైన అక్షరాలు ఉంటాయి. హ్రస్వాక్షరం, దీర్ఘాక్షరం, అల్ప ప్రాణాక్షరం, మహాప్రాణాక్షరం, సంయుక్తాక్షరం. అదేవిధంగా మనం ఏమంటాము అనునాసిక అక్షరాన్ని. ఈ అక్షరాలు ఏ విధంగా పలకాలి, ఇవన్నీ మనం నేర్పించాలి. నేర్పించాలి అంటే చిన్నప్పటి నుంచి సంస్కృతాన్ని మనము ఉండాలి. గర్భ శిశువు అపి సంస్కృతం శృణుయాత్, సంస్కృతం వదేత్, సంస్కృతం పఠేత్, సంస్కృత భాషయా సహ సమ్యక్త లిఖేత్, నిత్యం నిరంతరం చ సంస్కృతం స్మరేత్ అంటే మనం తప్పకుండా ఈ సంభాషణ సంస్కృతం వార్తావాహిని ఈ యొక్క టీవీ ఛానల్ని, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మనం టీవీ ఛానల్గా మారాలి, చతుర్వింశతి గంటాత్మక ఛానల్గా మారాలి అంటే సంస్కృత భాషను నేర్పించేటువంటి ఈ యొక్క యూట్యూబ్లో ఏవైతే ఉన్నాయో మనం వీటన్నిటిని కూడా ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, క్రియాత్మకంగా ఆదుకోవాలి. మా యొక్క ఈ యొక్క SSV Sanskrit News ఛానల్కు మీ వంతుగా ఆర్థిక సహాయం చేయాలని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు అందరికీ పంపించండి. సంస్కృత భాష కొరకు మొత్తం భారతదేశంలోనే ప్రథమంగా సంస్కృత భాష సాహిత్య వికాసం కొరకు, అక్షరాల, పదాల, వాక్యాల, స్తోత్రాల, సూత్రాల వికాసం కొరకు ఆవిర్భూత వాహిని అస్తి సంభాషణ వార్తావాహిని. ఇలాంటి ఛానల్ని మీరు ప్రోత్సహించండి అని కోరుకుంటున్నాను. మమ నామ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. మమ సంఖ్య అస్తి 9849641892. మీ వంతుగా ఆర్థిక సహాయం చేయండి. ఈ ఛానల్ని మీరు పెంచి పోషించి అభివృద్ధి చేయండి అని కోరుకుంటూ మరి అహం అత్రైవ విరామం స్వీకరోమి. శాంతి మంత్రం చదివి విరామం తీసుకుంటాను. శాంతి మంత్రం చూడండి ఎంత సులభంగా ఉంటుంది సంస్కృత భాషలో. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయాః. అమయః అంటే రోగం, నిరామయః అంటే ప్రపంచ మానవులు కూడా రోగం లేకుండా ఉందురుగాక అని వేదం కోరుకుంటున్నది. సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. కాలే వర్షతు పర్జన్యః, పృథివీ సస్యశాలిని, లోకోయం క్షోభరహితః, సజ్జనాః సంతు నిర్భయాః, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో మానుషేభ్యో శుభమస్తు నిత్యం, లోకాః సమస్తాః సుఖినో భవంతు. మిత్రులారా, ప్రపంచంలో నుండి గోమానుషాః అంటే పశుపక్షాదులు కూడా చరాచర జగత్తంతా కూడా ఆనందంగా ఆయురారోగ్యంతో ఉండాలి అని సంస్కృత భాష కోరుకుంది. సంస్కృత భాష ఎన్నటికీ ఒక వర్గ భాష, కుల భాష, మత భాష, ప్రాంత భాష కాదు. ఇది విశ్వ భాషగా విరాజమాన పూర్వం ఆసీత్ ఇదానీం అస్తి భావికాలే భవిష్యతి. కావున ఈ అర్చకత్వం ఏదైతే ఉందో, ఈ పౌరోహిత్య విద్యలు ఏవైతే ఉన్నాయో మహిళలకు కూడా మనం నేర్పించే విధంగా మనం మహిళల్ని ప్రోత్సహించాలి. ఇంకా మూఢనమ్మకాలలో, అంధవిశ్వాసాల్లో ఉన్నట్లయితే హిందూ సంస్కృతి సర్వనాశనమైనటువంటి పరిస్థితి కూడా వస్తుంది. చూస్తున్నాం, మన కళ్ళ ముందర జరిగేటువంటి పరిస్థితిని అవగతం మనం చేసుకుంటున్నాం. మన పిల్లలకు శ్లోకాలు రావు, పద్యాలు రావు. ఈ రోజు సరస్వతి నమః తుభ్యం అని చదువుతాం, కానీ దాని అర్థం తెలియదు. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే మరి సంస్కృతం చిన్నప్పటి నుంచి స్కూల్లో లేకపోవడమే. కాబట్టి మనం ముందు స్పోకెన్ సాంస్క్రిట్ నేర్పిస్తే మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది. తెలుగు మాటలు వస్తే తెలుగు సాహిత్యం అర్థమవుతుంది, తెలుగు పాటలు అర్థమవుతాయి, తెలుగు పద్యాలు అర్థమవుతాయి. అదేవిధంగా హిందీలో మాట్లాడడం వస్తే హిందీ పాటలు అర్థమవుతాయి, హిందీ సాహిత్యం అర్థమవుతుంది. అదేవిధంగా మరి ఇంగ్లీష్లో మాట్లాడడం వస్తే ఇంగ్లీష్ పాటలు అర్థమవుతాయి, హిందీ సాహిత్యం అర్థమవుతుంది. అదేవిధంగా సంస్కృతంలో కూడా మాట్లాడడం అర్థమైతే మన పండితులకు కూడా ఆ మంత్రాల అర్థాలు తెలుస్తాయి. అక్కడ ఏ విభక్తి వాడాలి. నమః అన్నం, నమః యోగే చతుర్థి అని ఉంటుంది. అంటే నమః అనే పదం వాడినప్పుడు చతుర్థి విభక్తి వాడాలి. కృష్ణాయ నమః, గోవిందాయ నమః, శంకరాయ నమః, ఇవన్నీ తెలియాలంటే ముందు సంస్కృతంలో అనర్గళంగా మాట్లాడడం రావాలి. ఈ సంస్కృతంలో మాట్లాడగలిగేటువంటి శక్తి సామర్థ్యం మన పిల్లల్లో మరి ఆంగ్ల భాషలో అనివార్యంగా మనం ఏర్పాటు చేసుకొని ఆ తెలుగు భాషలో, హిందీ భాషలో, ఆంగ్ల భాషలో మరి సంస్కృతంలో కూడా మాట్లాడేటువంటి మనము బాలబాలికలను నిర్మాణం చేసుకోవాలనేసి మా ఎస్ఎస్వి సంభాషణ వార్తావాహిని నిత్యం నిరంతరం పరిశ్రమ చేస్తుంది. అందుకోసమే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టడం జరిగింది. మమ నామ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. దీన్ని ప్రోత్సహించండి, ఆదరించండి, గౌరవించండి, ప్రేరణ ధియో యో నః ప్రచోదయాత్. ప్రపంచంలో ప్రేరణతోనే ప్రపంచం అంతా ముందుకు సాగుతుంది. కావున మీరు అన్ని విధాలుగా ఈ యొక్క సంభాషణతో వార్తావాహిని ఛానల్ని ఆదుకుంటారని ఆశిస్తూ, మరి మేము చేసేటువంటి ఈ యొక్క సత్కార్యక్రమాలకు మీ వంతుగా సలహాలను, సూచనలు ఆర్థికంగా కూడా ఆదుకొని ముందుకు తీసుకుని వెళ్తుందిగా ప్రార్థిస్తున్నాను. మమ నామ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ధన్యవాదః. నమో నమః.